హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని. ఇటువంటి అబ్బాయిల గురించే
నమస్కారం అందరికీ. నువ్వు పూలు అల్లుకొని
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారి,
అంటే ఈ పాట నీకు ఎందుకు పాడాలని,
పసుపు తానాలు నాకు
పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే,
డబ్బులు లేవని ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయలే.
బదురంగుండే నువ్వు మళ్ళొస్తాను.
మధురంగుండే నువ్వు మళ్ళొస్తాను.
హలో బాయ్స్ అండ్ గర్ల్స్, నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని. మన ఛానల్కు పల్లెటూరు నుంచి వెళ్ళి మన తమ్ముడు బాగా పాడతాడు songs, private songs, folk songs మామూలుగా పాడాడు. అబ్బా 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 బ్రో సూపర్గా పాడతాడు. ఖచ్చితంగా ఇటువంటి అబ్బాయిలను మీరు ఆదరించాలి. ఇటువంటి అబ్బాయిల గురించే మన ఛానల్ ఉన్నది, మీ అందరి గురించే. ఖచ్చితంగా అందరూ support చేస్తే ఈసారి జనాభాని ఇంకా తీసుకొస్తాం మీ ముందుకు, తెర ముందుకు. ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటాను. నమస్తే అన్న, మన పబ్లిక్ ఒకసారి నమస్కారం చెప్పు.
నమస్తే నమస్కారం అందరికీ. ప్రజలారా, మీరు బాగున్నారా? అందరూ మా Raju ontari poratam ఛానల్ని support చేయండి. Thanks.
ఒక పాట, ఏ పాట పాడతాను?
Love failure songs.
Yes ready. ఒక పాట అందుకు.
నువ్వు పూలు అల్లుకొని పోతున్నా అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నాను కాలే కాటికి, పసుపు తానాలు నాకు పోయిస్తున్నారే, నీ పెదవుల చిరునవ్వల్ పూసే పోతానే, జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే, నీ తలపై తనువాలు నీ పోసే పోతానే, ఎలిపోతున్నా ఇల్లును ఇడుపును అయితా ఇడిసి, మళ్ళొస్తాను రాను ఈ తోవల నేనే వడిసి, బదురంగుండే నువ్వు మళ్ళొస్తాను రాను, నవ్వు నన్ను చూసి ఒకసారి, నువ్వు పూలు అల్లుకొని పోతున్నానే అత్తగారింటికి, నే పువ్వులు చల్లుకొని పోతున్నానే కాలే కాటికి, నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు చల్లుకొని పోతున్నానే కాలే కాటికి, పైసా పైసా అంటిడి నిన్ను గన్న నాన్న, ఆఖరికి కురిసేది ఆటల సిక్కెలానా. పరువు పరువు అంటే తీస్తిరి కదనే పరుగు, ప్రాణం పోయినాక మోగేదే డప్పుల దరువు, ఉండదనీకే అని పిల్ల పాపాలతోని హాయిగా బ్రతుకేను వందెలు. నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నాను కాలే కాటికి.
నువ్వు పూలు చల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నీ పూలు చల్లుకొని పోతున్నని కాలే కాటికి,
నువ్వు పూలు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పూలు జల్లుకొని పోతున్నాను కాలే కాటికి.
పోతున్నని కాలే కాటికి. బా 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 అబ్బా ఏం పాడినావు తమ్ముడు, అబ్బా అబ్బా. చూసిలా ఫ్రెండ్స్, అంటే ఈ పాట నీకు ఎందుకు పాడాలనిపించింది అంటే ఇది ఒక love failure సాంగ్. పైసా పైసా అన్నాడు కదనే నిన్ను కన్న నాన్న, అంటే డబ్బు లేదా అని మన దగ్గర డబ్బులు లేవా అని ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయలే.
పెళ్లి.